ఇంక స్టార్ట్ చేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మీ ముందుకు ఒక చిన్న కామెడీ చెప్దామనేసి ముందుకు వచ్చాను. ఏంటంటే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను మొన్న, మీతో కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత మా వదిన కూలింగ్ బాటిల్ తీసుకొ తెప్పించింది అనమాట. తెప్పిస్తే నాకైతే చిన్న పాప ఉంది. సో నేనేమన్నా అంటే, వదిన పాప ఉంది కదా, చల్లగా ఉంది కదా కూల్ డ్రింక్, ఆమెకు సరదా అవుతుంది అని చెప్పాను. నాకైతే కొంచెం పోయి అని చెప్పిన. చెప్పంగానే మా వదిన ఏం చేసింది, రెండే సుక్కలు పోసింది గ్లాస్లో. పోసిన తర్వాత సాలా అన్నది. అన్న తర్వాత ఇక నేనేమన్నది, మళ్ళీ అడుగుతుంది చూడు అని మా వదిన అనుకుంటుందని ఇక సప్పుడు చేయలే. ఆ రెండు సుక్కల్ని గుటుక్కున మింగి సప్పుడు దాకా కూర్చున్నా. మళ్ళీ అన్నది. అన్న తర్వాత ఇక నేనేమన్నది, మళ్ళీ అడుగుతుంది చూడు అని మా వదిన అనుకుంటుందని ఇక సప్పుడు చేయలే. ఆ రెండు సుక్కల్ని గుటుక్కున మింగి సప్పుడు దాకా కూర్చున్నా. మళ్ళీ అడిగితే మళ్ళీ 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 అడుగుతుంది మా మరదలు అనుకుంటుందని ఇక నేను అడగలేదు.